ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు అయిన యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయం మందు చిన్న వాక్య భాగం బట్టి మీకు వందనాలు ప్రభు. మీరు మాతో మాట్లాడండి, మీ సన్నిధి మాతో ఉంచండి, చూపించండి, పరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామం అడిగేటున్నాము తండ్రి, ఆమేన్. అయితే మనం చాలా సార్లు ఈ మాటలు చదివి ఉంటాం కదా, మరి ప్రాముఖ్యంగా ఆ కింద మాట చదువుతాం. ఏ మాట అంటే, సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చిన దానము. పైన మాటలు ఏమున్నాయి అని అంటే గృహము మరియు విత్తము. గృహము అంటే ఏంటి? ఓకే, ఇల్లు. విత్తము అనగా విత్తనం అయితే కాదు, విత్తము అనగా మనీ లేకపోతే రిచెస్, మనకున్న సంపద, మనకున్న పాజిషన్స్ ఏవైతే మనకున్న వస్తువులు, ఇవన్నీ కూడా పితరుల నుంచి వస్తాయి. కానీ దేవుడి నుంచి వచ్చేది ఏంటి అని అంటే సుబుద్ధి గల భార్య. ఓకే, సో ఇప్పుడు అంటే ఒక మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే గృహము. ఓకే, దేవుడు గృహము ప్లస్ గృహంలో ఉన్న వస్తువులు లేకపోతే సంపద, ఆ తర్వాతనే ఏం చెప్పాడంటే భార్య దేవుడి నుంచి వచ్చింది అని చెప్పాడు కదా. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఒక పెద్ద ప్యాలెస్ ఉంది, పెద్ద ఇల్లు ఉంది, అనేక మంది దాంట్లో వర్కర్స్ ఉంటారు అనుకోండి. ఆ పెద్ద జమీందార్ అనుకోండి, పోనీ జమీందార్కి కొడుకున్నాడు, కొడుకు బర్త్డే అవుతుంది. అతడు ఏదో ఆ పిల్లోడు ఒక గిఫ్ట్ అడిగాడు, టాయ్, ఆట వస్తువు, ఆ విలువైనది కాస్త అది, దాన్ని తీసుకుని వచ్చాడు. బర్త్డే రోజు బర్త్డే అయింది, సెలబ్రేషన్ అయింది, ఓపెన్ చేశాడు. చూస్తే సేమ్ అడిగిన టాయ్ ఉంది, కానీ ఆ పిల్లోడు దాన్ని తీసి నేలకేసి కొట్టేశాడు. ఎందుకనంటే వానికి ఇష్టమైన కలర్ లేదంటది. సో ఎప్పుడైతే అబ్బాయి కొట్టాడో వాళ్ళ మమ్మీ కోపం వచ్చింది, ఫాదర్ కోపం వచ్చింది. ఆ బర్త్డే అంతా కూడా మరి ఆ సంతోషం అంతా పోయింది. అదే సమయంలో ఆ ఇంట్లో పనిచేస్తున్న ఒక నౌకరు లేకపోతే ఒక సర్వెంట్, వాళ్ళ ఇంట్లో ఆ పిల్లోడు కూడా బర్త్డే అవుతుంది. సో వాళ్ళ ఇంట్లో ఏంటంటే చిన్న ఇల్లు, కానీ వారంతా కూడా చిన్న ప్రార్థన చేశారు, చిన్న కేక్ కట్ చేశారు. వారికి ఏదో ఇష్టం, వారికి ఉన్న దాంట్లో ఇష్టమైన భోజనం ప్రిపేర్ చేసుకున్నారు, సంతోషంగా తిన్నారు, పడుకున్నారు. ఇప్పుడు రెండు ఇల్లులే, రెండు ఇల్లే. కానీ గృహముగా ఏం మారింది అని అంటే ఎక్కడైతే సంతోషం ఉందో అది గృహముగా మారింది. అండ్ ఏంటి డిఫరెన్స్? ఇల్లు అనగా ఒక స్ట్రక్చర్, ఒక బిల్డింగ్. గృహము అంటే అక్కడ భావోద్వేగాలు లేకపోతే సంబంధ బాంధవ్యాలు ఉండేవి. ఓకే, సో కుటుంబం కట్టబడాలి అని అంటే ఇక్కడ చెప్పబడింది భార్య సుబుద్ధి గలదై ఉండాలని. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఆ సుబుద్ధి అంటే దేవుడిచ్చిన దానము. అంటే ఒక భర్త మరియు భార్య కలిస్తే ఒక గృహము, రైట్? ఆ గృహము ఎలా ఉండాలి అంటే దేవుడిచ్చిన దానమై ఉండాలి. అనగా ఆ గృహము దేవుని చేత కట్టబడాలి. మొట్టమొదట మనకు తెలిసిన కుటుంబం ఎవరు అని అంటే ఆదాము మరియు అవ్వ. ఆదాముకి సహాయకురాలుగా దేవుడు అవ్వను చేశాడు. అయితే అవ్వను చేసిన విధానంలో ఆమె గురించి లేకపోతే ఆ చేసే విధానంలో ఒక మాట వ్రాయబడి ఉంది. తెలుగులో అయితే అతను ఆమెను మరి ఆదాము యొక్క ఎముకను తీసి చేసినట్టుగా, తయారు చేసినట్టుగా వ్రాయబడి ఉంది. ఒరిజినల్ మీనింగ్ ఏంటి అని అంటే ఆ దేవుడు అంట ఒక స్ట్రక్చర్ బిల్డ్ చేసినట్టుగా వ్రాయబడింది, అనగా కట్టినట్టుగా వ్రాయబడింది. సో భార్య భర్త ఎలా ఉండాలంటే కట్టబడిన ఒక స్ట్రక్చర్, ఒక కట్టబడిన ఒక కట్టడం వలె ఉండాలి. ఓన్లీ కట్టడమేనా అంటే దాంట్లో సంతోషము, సమాధానము, సంబంధ బాంధవ్యాలు, ప్రేమ, అనురాగము ఇవన్నీ కలిగి ఉంటేనే అది కుటుంబము, తద్వారా అది గృహముగా మారుతుంది, లేదా ఒక స్ట్రక్చర్ మాత్రమే. ఒకవేళ అలా దేవుని సంతోషము, దేవుడిచ్చే ఆ దానము లేకపోతే, ఆ సమాధానం లేకపోతే ఇది కేవలం ఒక నాలుగు గోడల ఇల్లుగానే ఉంటుంది. అది గృహముగా ఏమాత్రము ఉండదు. సో మన కుటుంబాలు సంతోషంగా ఉండాలి అని అంటే దేవుడు మనకు ఆ సమాధానము ఇవ్వాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఓకే, సో మనిషి కేవలం ఒక బిల్డింగ్ ని మాత్రం కట్టగలడు, కుటుంబాన్ని కట్టేది దేవుడే. కీర్తన గ్రంథంలో ఈ విధంగా మనం చదువుతాం కదా, 127వ కీర్తనలో మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడింది,
యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము.
కట్టువారి శ్రమ వ్యర్థము అని. సో దేవుడు ఇంటిని కట్టాలి అనగా స్ట్రక్చర్ కాదు, అంటే గోడలు కాదు దేవుడు కట్టేది. ఏం కడతాడు?
కుటుంబం.
కుటుంబాన్ని కట్టడం.
ఓకే, 127 కీర్తనలో మనం మాట చదివాం. దేవుడు కట్టకపోతే మనిషి ఎంత ప్రయత్నం చేసిన కుటుంబాన్ని కట్టలేడు. దేవుని సహాయం మనకు కావాలి. దేవుని సహాయం మనకు అవసరం. నాలుగు గోడల కుటుంబము కాదు. నాలుగు గోడలు లేదా ఇద్దరు వ్యక్తులు ఒక కుటుంబం కాదు. మరేంటి అని అంటే ఆ ఇద్దరు మధ్యలో ఉన్న సంబంధము, ఆ ఇద్దరి మధ్యలో ఉన్న అనురాగము, ప్రేమ, లేకపోతే భావోద్వేగాలు, ఇది కుటుంబము. చిన్నప్పుడు ఒక సామెతను బాగా వినేవాళ్ళం. మరి మీరు విన్నారో లేదో తెలియదు. ఈడు జోడు చూసి ఏట్లో వేసేసేయండి అనే సామెత విన్నారా ఎవరైనా? విన్నారా? మీ వైపు అలా బ్రదర్, మీ వైపు అలాంటి సామెతలు ఏమి ఉన్నాయో తెలియదు. అనగా ఏంటి అని అంటే, ఏట్లో వేసేయండి అని అంటే వాళ్ళు వేసేసినా కూడా వాళ్ళిద్దరు కలిసి దాన్ని దాటగలరు, ఈదుకొని రాగలరు అని. వారు ఈదగలరు. ఎప్పుడు? వారు ఇద్దరు ఒకటిగా ఉంటే. అందుకే దేవుడు మొట్టమొదటిగానే కుటుంబాన్ని ఏం చేశాడంటే ఈ విధంగా వ్రాయబడింది. మరి భర్త తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. అనగా ఏక శరీరం అంటే నిజానికి ఒక శరీరమా? కానే కాదు. మరలా వారు ఒక్కటే, ఒకే విధంగా వారు ఉంటారు, ఒక్క భావంతో వారు జీవిస్తారు అని చెప్పబడుతుంది. సో కుటుంబాలు ఆ విధంగా కట్టబడాలి అన్నది దేవుని ఆలోచన. శాంతి మరియు సమాధానం కలిగి ఉండాలి. ఇది ఎవరు ఇవ్వగలరు అంటే దేవుడు మాత్రమే కుటుంబాల్ని కట్టగలడు. మనుషులు ప్రయాసపడితే, కట్టడానికి ప్రయాసపడితే మనం కట్టలేం. ఒకరితో సమాధాన పడాలి అని మనం ప్రయత్నిస్తే కాదు, వారు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. సో మానవ ప్రయత్నం ఒక వన్ వైపు, వన్ సైడ్ ఉంటుంది. దేవుని దానం ఎలా ఉంటది అని అంటే మరి సమాధానంతో కూడినది. అందుకే ఇంకో కీర్తనలో ఈ విధంగా వ్రాయబడింది కదా. ఆ కీర్తన నేను ఇప్పుడు చెప్పట్లేదు కానీ యెరూషలేం గురించి వ్రాస్తూ నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, ఇది ఒక పాట కూడా ఉంది మనకు తెలుసు.
122:7.
122:7లో ఆ మాట వ్రాయబడింది. యెరూషలేమా నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక. ఈ ప్రాకారం అనగా వాల్స్ లేదా గోడలు. గోడలకి నెమ్మది ఎలా ఉంటుంది చెప్పండి? గోడల్లో నెమ్మది ఉంటుందా? ఏ గోడ నువ్వు నెమ్మది, ఇది నెమ్మది గోడ, అది గట్టి గోడ అని చెప్పగలమా? దానికి ఫీలింగ్స్ ఉంటాయా? మరేంటి దీని అర్థం? ఎవరైతే ఆ గోడ లోపల నివసిస్తారో లేదా ఆ పరిధి లోపల ఉంటారో వారు సమాధానంతో ఉంటారని అర్థం. అలాగే మన కుటుంబాలు, సమాధానపు గోడలో నివసించాలి. ఈ సమాధానపు గోడ ఎవరై ఉన్నారు? దేవుడే. ఆయనే మన ప్రాకారము, ఆయనే మన ప్రాకారము. ఈ ప్రాకారం ఎలాంటిది అని అంటే సమాధానమిచ్చు ప్రాకారము. కుటుంబాలు ఒక్కటిగా ఉండాలి అని అంటే, కుటుంబాలు దేవుని చేత దీవించబడాలి అని అంటే నెమ్మది గల ప్రాకారంలో మనం ఉండాలి. ఈ నెమ్మది మన దేవుడే. కాబట్టి దేవుని కృపను మనం కోరుకోవాలి. రైట్? దేవుని చేత మనం నడిపించబడాలి, దేవుని చేత మనము కట్టబడాలి. యెహోవా కట్టాలి అని మనము ప్రార్థించాలి. ప్రభువా, మీరు మా కుటుంబాన్ని కట్టండి, నా ప్రయత్నం కాదు, మా ప్రయత్నాలు వ్యర్థమే. మీరు కట్టించకపోతే మా ప్రయత్నము యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి శ్రమ వ్యర్థం. దేవుడు ఆ మనసును పుట్టించకపోతే, దేవుడు ఇద్దరిలో ఆ కలయిక లేకపోతే, లేకపోతే వారిద్దరి మధ్యలో సమాధానం లేకపోతే ఆ ఇల్లు, ఆ గృహము ఇల్లుగానే ఉంటది, గృహముగా మారదు. గృహముగా ఎప్పుడు మారుతుంది అని అంటే ఆ కుటుంబంలో శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ వర్ధిల్లినప్పుడు. మనము పారంపర్యంగా ఇల్లుని మరియు సంపదను తీసుకొని రావచ్చు, కానీ దేవుని దానాన్ని మనము పారంపర్యంగా రాదు. అందుకే మనము ఈ సామెతల గ్రంథంలో చదివాం కదా 19లో, ధనము, గృహము మరియు విత్తము పారంపర్యము వచ్చేది, మన పైనుంచి వచ్చేది, పైనుండి దేవుని నుంచి కాదు, మన పితరుల నుంచి వస్తుంది.
గృహము
కానీ సుబుద్ధి గల భార్య అయితే యెహోవా ఇచ్చు దానము.
యెహోవా
సుబుద్ధి అని తెలుగులో వ్రాయబడినప్పటికీ మంచి నిర్ణయాలు తీసుకునే భార్య, లేకపోతే సరిగా ఆలోచించే భార్య అని ఒరిజినల్ మీనింగ్ ఉండదు దానికి. ఓకే, సో కుటుంబం కట్టబడాలి అని అంటే దేవుని యొక్క ప్రజెన్స్ కావాలి, లేకపోతే దేవుని యొక్క ఇంటర్వెన్షన్ కావాలి, దేవుని యొక్క మరి <clears throat> దేవుడు మనలో కలుగు చేసుకోవాలి. దాని కొరకు మనం ప్రార్థించాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఓకే, సో <clears throat> చూడండి, దేవుడు ఒక క్రమం ఈ విధంగా పెట్టాడు. ఫస్ట్ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11:4 చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:4.
153. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ పురుషుడు తన తలను అవమానపరచును.
అదే చదవండి. ఆహా, పైన కింద వచ్చిన చదవండి, పైన కానీ అంటే ఇది
ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడని, క్రీస్తునకు దేవుడని మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను.
ఆ మాట చదవండి. స్త్రీకి శిరస్సు పురుషుడు, ఓకే ఓకే రైట్. ఇప్పుడు ఒక క్రమం ఉంది ఇక్కడ. ఏంటి అని అంటే స్త్రీ, పురుషుడు మరియు క్రీస్తు. క్రీస్తు పైన తండ్రి అయిన దేవుడు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఈ క్రమం ఏంటి అని అంటే ఒకరికి ఒకరు శిరస్సు అయి ఉన్నారు. స్త్రీకి పురుషుడి శిరస్సు, పురుషునికి క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తుకు తండ్రి అయిన దేవుడు శిరస్సు అయి ఉన్నాడని ఒక క్రమంగా వ్రాయబడి ఉంది. శిరస్సు అనగా ఓన్లీ ఆజ్ఞలు ఇవ్వడం కాదు. శిరస్సు అంటే మనం ఏమనుకుంటాం, ఓకే శిరస్సు చెప్తే కింద బాడీ అంతా పనిచేయాలి, అది కాదు దేవుడు చెప్పింది. శిరస్సు అనగా కింద శరీరం కోసం ఆలోచన చేసేది, ఓకే, అలాగే ప్రొటెక్ట్ చేసేది, కాపాడేది, కమ్యూనికేట్ చేసేది శరీరంతో. సో ఎప్పుడైతే మనం పైనుంచి వచ్చినప్పుడు పురుషుడు దేవునితో కమ్యూనికేషన్లో ఉంటాడో, సంబంధంలో ఉంటాడో, అలాగే తన భార్యతో కూడా ఆ ప్రేమ సంబంధంలో ఉంటాడు. ఎప్పుడైతే స్త్రీ భర్తతో సరైన సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటుందో వారు దేవునిలో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. అప్పుడు ఆ కుటుంబము దేవుని చేత కట్టబడుతుంది. యెహోషువ ఈ విధంగా పలుకుతున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ గ్రంథంలో 24:15 నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము, మీరేమైనా చేయండి అని ఇతరులు ఆ ప్రజలతో చెప్తూ నేనైతే యెహోవాను సేవించదునని చెప్పలే. నేను మరియు నా ఇంటి వారు, నా కుటుంబము, నా ఇంట్లో ఉన్న సమస్తము, నా ఇంటి వారు అంటే నా ఫ్యామిలీ ఒక్కటే కాదు, నా ఇంట్లో ఉన్న సమస్తము కూడా యెహోవాను సేవించదము అని అతడు బోధించాడు. అతడు తెలియపరుస్తున్నాడు, సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నాడు. రైట్. అలా చెప్పడానికి గల కారణం ఏంటి? ఎప్పుడు చెప్పగలడు అని అంటే అతడు తన కుటుంబంతో సరైన సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే చెప్పగలడు కదా. సో ఒక ఇల్లు కుటుంబంగా మారబడాలి అని అంటే దేవుని ఇంటర్వెన్షన్, దేవుని యొక్క మరి మనకి దేవుడు కలుగు చేసుకోవాలి. ఎప్పుడు కలుగు చేసుకుంటాడు? మనము ఆయనకు లోబడినప్పుడు, ఆయన మన శిరస్సు అని మనము రెస్పెక్ట్ చేసినప్పుడు. దేవుడు మనకి శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తు మనకి శిరస్సు అయి ఉన్నాడు. ఆయన మరి మన కోసం ఆలోచించేవాడు, ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేసేవాడు, మనతో కమ్యూనికేట్ చేసేవాడు, మనతో మాట్లాడేవాడు అని ఎప్పుడైతే మనము ఆయనకు మనం తగిన స్థానం ఇస్తామో దేవుడు మన కుటుంబాన్ని కడతాడు. అప్పుడు అది యెహోవా కట్టిన ఇల్లు వలె ఉంటది.
యెహోవా కట్టిన ఇల్లు వలె ఉంటుంది. ఆ కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, అనుబంధము ఎప్పటికీ నిలిచి ఉంటది. సో ఈ సమయం ముందు నా పాయింట్ ఏంటి అని అంటే, కేవలం నాలుగు గోడలు ఇల్లు కాదు, దేవుని చేత కట్టబడిన గృహం వలె మనము ఉండాలి అని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో 5:14లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో 5:14.
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహం చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెనని కోరుచున్నాను.
ఓకే. ఓకే. గృహ పరిపాలన అనే ఒక బాధ్యత ఇవ్వబడింది. ఎవరికి చెప్పండి? స్త్రీలకి. నిజంగానే స్త్రీలు ఎక్కువ బాధ్యత తీసుకుంటారు ఇంట్లో. గృహము గురించిన మరి బాధ్యత వారు తీసుకుంటారు. వారికి ఒక బాధ్యత ఇవ్వబడింది. పురుషుని బాధ్యత ఏంటి?
కుటుంబాన్ని పోషించడం.
కుటుంబాన్ని పోషించడం, నడిపించడం, భార్యను ప్రేమించడం కదా. అప్పుడు అది దేవుని ఇల్లుగా ఉంటది. దావీదు గారి ప్రార్థన మనందరికీ తెలుసు. ప్రభువా, నాకును నా ఇంటి వారికి నా కలిగిన సమస్తం అంతటికి నీవు మీ ప్రొటెక్షన్ కావాలి అని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ఆ విధంగా దేవునితో కమ్యూనికేట్ చేయాలి. దేవుని చేత మనం కట్టబడే ఇల్లుగా ఉండి అది గృహముగా సంతోష సమాధానాలు, ప్రేమ, ఐక్యతలు కలిగిన గృహముగా మనం అందరము మన గృహాలన్నీ మార్చబడాలని దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసయ్య, మీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయమందు ప్రభువా, మీరు చెప్పిన వాక్య భాగమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కుటుంబాలు ప్రభా తండ్రి, మా కుటుంబ జీవితాలు మీ చేత కట్టబడాలి ప్రభా. నాయన, మీరు మాకు తండ్రి శిరస్సుగా ఉండాలని ప్రాధేయపడుతున్నాము తండ్రి. మా శ్రమ, మా యొక్క ప్రయాసం తండ్రి, కుటుంబాలను కట్టే విషయంలో ప్రభా తండ్రి నాయన మీరు లేకపోతే అది వ్యర్థంగా మారిపోతుంది ప్రభా. నాయన, మా కుటుంబాలన్నింటినీ కట్టండి ప్రభా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మాకిచ్చిన బాధ్యతను మేము నెరవేర్చడానికి సహాయం చేయండి లార్డ్. మీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, మీరు కట్టిన కుటుంబంగా, గృహముగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సమయం ముందు ప్రభా, నీలిమ సిస్టర్ని ప్రభా, తన భర్తను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు ప్రభా నాయన మరి తండ్రి సిస్టర్ ప్రభా దూర దేశం ప్రయాణమే వెళ్తూ ఉండగా ప్రభా మీరు సహాయం చేయండి. ప్రతి ఆటంకమును తీసివేయండి. క్షేమంగా వెళ్ళాల ప్రభా, క్షేమంగా మరి రీచ్ అవ్వాల తండ్రి. అక్కడ ప్రభా తన పనిలో జాయిన్ అవ్వాల సకాలంలో ప్రభా తండ్రి. పనిలో కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి ప్రభా మరి తండ్రి ప్రతికూలత లేకుండా కృప చూపించండి దేవా. మీరు సహాయం చేయండి ప్రభా, మీకు వందనాలు. మరి అలాగే త్వరలో తన భర్తను కూడా అక్కడ తీసుకొని వెళ్ళడానికి కావాల్సిన సహాయము, ఆలోచన ప్రభా, మార్గమును మీరు మరి తండ్రి నాయన ప్రభా మీరు తండ్రి తెరవమని అడుగుచున్నాము తండ్రి. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించండి, సహాయం చేయండి, వీరి కొదువులు అక్కర్లన్నీ తీర్చండి ప్రభు. వింటున్న మా కుటుంబాలను ప్రభు మీరు దీవించండి అయ్యా. మీరు మాకు శిరస్సుగా ఉన్న ప్రభు కుటుంబంగా మేము మార్చబడాలి తండ్రి. శాంతి సమాధానంతో నింపబడాలి ప్రభు, ఆయన సంతోషంతో నింపబడాలి తండ్రి. ప్రభువా ఆయన మీరు తండ్రి మీ శిష్యుల్ని పంపిస్తూ ఏ గృహంలో అయితే మీరు వెళ్తారో ఆ గృహమునకు సమాధానం కలుగును గాక అని మొదటి పలకమన్నారు ప్రభా. ఆయా కుటుంబాల్లో సమాధానం కావాలి, నెమ్మది కావాలి ప్రభా. కుటుంబాల్లో ప్రేమ కావాలి తండ్రి. దేవా నాయన మీరు ఆ కుటుంబాన్ని మాలో ప్రతి కుటుంబాన్ని చూస్తున్న వారిని తండ్రి జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించండి. నెమ్మది సమాధానం ఇవ్వండి. ప్రేమలో ఐక్యతలో మీరు వర్ధిలింపు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.